Hi guys, Assalamu alaikum. Welcome back to my channel. Welcome to another vlog. ఈ వ్లాగ్ ఏంటంటే మేము అజ్మీర్లో తీసుకున్న రూమ్. సో మీకు కూడా చూపిస్తాను, వచ్చేయండి. సో ఈ రూమ్ వచ్చేసి సుమన్ హోటల్లో తీసుకున్నాం మేము. ఒక అజ్మీర్ దర్గా షరీఫ్కి ఒక five to ten minutes time అయితే పడుతుంది ఈ రూమ్కి వెళ్ళటానికి. సో ఇంకా ఇక్కడ ఆబిద్ అయితే నిద్రపోతున్నాడు. ఇది మార్నింగ్ అన్నమాట. సో ఇక్కడ వీళ్ళు రూమ్లో బెడ్షీట్ అండ్ బ్లాంకెట్స్ ఇచ్చారు. బట్ నేనైతే ఆబిద్ కోసం మళ్ళీ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను బ్లాంకెట్. సో అదే యూజ్ చేశాను. ఇది వచ్చేసరికి సోఫా కమ్ బెడ్ అనమాట. మనం త్రీ మెంబర్స్ ఫోర్ మెంబర్స్ ఉన్నా సరే రూమ్లో అడ్జస్ట్ అవ్వచ్చు. సో డబుల్ బెడ్తో పాటు ఒక సోఫా కమ్ బెడ్ ఇచ్చారు. అండ్ టీవీ కూడా ఇచ్చారు రూమ్లో. వైఫై, టీవీ మొత్తం అవైలబుల్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి విండో అనమాట. సో ఇది రూమ్కి ఆపోజిట్లో రూమ్ ఉంది కాబట్టి సో విండో ఓపెన్ చేసినా సరే నథింగ్ ఏముండదు. ఫ్రంట్లో అయితే రూమ్ ఉంటుంది. బాల్కనీ లాంటివేమీ అయితే ఈ రూమ్కి అయితే ఇవ్వలేదు. అండ్ ఇక్కడ వాటర్ హీటర్ చూసారా? సో ఈ రూమ్లో ఈ రూమ్లోనే కాదు, ఈ హోటల్లో అంట గీజర్ అయితే వర్క్ అవటం లేదు, రిపేర్ వచ్చిందని చెప్పేసి హాట్ వాటర్ అడిగితే హీటర్ అయితే ఇచ్చారు వాళ్ళు. సో ఇంకా ఇదైతే ఒక రూమ్. మేము ఇక్కడ మొత్తం టూ రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇదైతే ఒక రూమ్. సో ఇంకొక రూమ్ రూమ్ కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసరికి వాష్రూమ్ అనమాట. Washroom, western toilet. So ఇలా అయితే ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు మొత్తం కూడా సోప్స్ అవన్నీ కూడా ఇస్తామన్నారు, కానీ ఏమి ఇవ్వలేదు. మేము తెచ్చుకున్నవే యూస్ చేసుకున్నాం అనమాట. సో ఓవరాల్గా ఇదైతే మా రూమ్ అనమాట. సో ఇంకా ఇక్కడ ఆబిద్ అయితే సో ఇప్పుడే జస్ట్ ఇప్పుడే నిద్ర లేచాడు. ఇంకా ఆబిద్ని తీసుకొని నెక్స్ట్ వేరే రూమ్ చూపించడానికైతే వెళ్తున్నాను. సో మేము టోటల్ సిక్స్ మెంబర్స్ కాబట్టి టూ రూమ్స్ అయితే తీసుకున్నాము. సెకండ్ రూమ్ కూడా సేమ్ ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం వేరే రూమ్కి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ ఆబిద్ అయితే ఇంకా కాలింగ్ బెల్ ప్రెస్ చేస్తున్నాడు. కాలింగ్ బెల్ కొట్టి వెయిట్ చేస్తున్నాడు అనమాట, డోర్ ఓపెన్ చేస్తారని.
Good night.
So ఇది వచ్చేసరికి second room అనమాట.
Good night.
Assalamu alaikum.
Good night. देखो।
Very.
भाई देखो।
अजमेर जा रहे हैं हम लोग। कैसा है?
अच्छा अच्छा है।
अभी भी है, अभी हमारा।
సో ఈ రూమ్లో చూసారా, ఈ కాట్ బాక్స్ కనిపిస్తుంది కదా, ఈ బాక్స్ మొత్తం కూడా ఏంటంటే సో వంట సామాగ్రి అన్నమాట.
यहीं से
సో ఈ రైస్ కుక్కర్లో రైస్ అయితే వండుకున్నాము.
दी
ఇక్కడ రైస్ అయితే అస్సలు టేస్ట్ మనలా లేదు, సో అందుకని మేము తెచ్చుకున్నాము.
दही।
కొన్ని పచ్చళ్ళు అండ్ ఇక్కడ నుంచి పెరుగు అవన్నీ కూడా తెచ్చుకున్నాము.
हाँ, सो जाते हैं अभी।
అండ్ ఇండక్షన్ స్టవ్ కూడా తెచ్చుకున్నాము. ఈ రూమ్ వాళ్ళు అయితే మాకు ఎలో చేశారు కుక్ చేసుకోవడానికి, బట్ రూమ్లో అయితే కాదు.
अबे ग्रीन तू कौन सा पहनता है बोल, मैं लेता हूँ।
పైన టెర్రస్ పైన వెళ్ళి అక్కడ ప్లెక్స్ ఉన్నాయి,
अब पानी नहा लेंगे।
मैं खा ले पानी।
అక్కడికి వెళ్ళి కుక్ చేసుకోండి అని చెప్పి అయితే చెప్పారు. సో మేము పైకి వెళ్ళి కుక్ చేసుకొని వచ్చేవాళ్ళం. సో ఇది వచ్చేసరికి ఈ రూమ్ కారిడార్ అంటారు కదా, సో అక్కడి నుంచి వ్యూ అయితే ఇలా ఉంది. ఇక్కడ హౌసెస్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఇది బయట చూడ్డానికి సేమ్ యాజ్ it is మన విజయవాడ కొండలు ఇల్లు ఉంటాయి కదా అలాగే ఉంది మొత్తం. నాకైతే అలాగే అనిపించింది. ఈ మొత్తం ఓల్డ్ బిల్డింగ్స్లా అయితే కనిపిస్తున్నాయి చూడండి. సో ఈ చర్చ్ లాగా ఒకటి కనిపిస్తుంది కదా, ఇదైతే మిషనరీ స్కూల్ అనుకుంటా. సో ఈ కొండలు ఈ చెట్లు మొత్తం కూడా విజయవాడ సరౌండింగ్స్లో కొండలు అండ్ ఆ కొండపైన హౌసెస్ ఉంటాయి కదా, సేమ్ అలాగే కనిపిస్తున్నాయి మొత్తం. సో ఇప్పుడు ఇప్పుడైతే టెర్రస్ పైకి అయితే వెళ్తున్నాం మనం. సో అక్కడ వ్యూ ఎలా ఉందనేది చూపిస్తాను. టెర్రస్ కొంతవరకు ఇక్కడ నుంచి అయితే అజ్మీర్ సిటీ మొత్తం కనిపిస్తుంది పైనుండి. సో ఇప్పుడు మనం లిఫ్ట్లో అయితే వెళ్తున్నాము పైకి. ఆబిద్ అప్పుడే నిద్ర లేచాడు కదా, సో చాలా క్రాంకీగా అయితే ఉన్నాడు. అస్సలు స్నానం చేయనని చాలా మొండికేస్తున్నాడు అనమాట. సో బయటికన్నా తీసుకెళ్తే కొంచెం చేంజ్ అవుతాడేమో అని తీసుకెళ్తున్నాము. సో మనం ఇప్పుడైతే టెర్రస్ మీదకైతే వచ్చేసాము. సో ఇక్కడ చూసారా, పైన ఒక రేకులా కనిపిస్తుంది కదా, ఈ మొత్తం కూడా సోలార్ ప్యానెల్స్ అన్నమాట. ఈ హోటల్ మొత్తం సోలార్ ప్యానెల్ మీదే రన్ అవుతుందేమో మరి, చాలా అయితే ఉన్నాయి ప్యానెల్స్. సో చూసారా ఈ వ్యూ, ఇది ఆల్మోస్ట్ అజ్మీర్ సిటీ చాలా వరకు కనిపిస్తుంది ఇక్కడ నుండి. ఈ కొండలు చూసారా, అలా మంచులాగా పడుతుంది కదా. సో మేము వెళ్ళినప్పుడు అయితే లక్కీగా మాకు ఈ త్రీ డేస్ కూడా వర్షం అనేది పడలేదు. సో చాలా చల్లగా అయితే క్లైమేట్ అయితే ఉంది ఈ త్రీ డేస్ కూడా. సో మాకు పెద్దగా ఇబ్బంది అయితే కలగలేదు. సో ఈజీగా అయితే మా జర్నీ ఇక్కడ అయితే అయిపోయిందనమాట అజ్మీర్లో. సో ఇక్కడ కనిపిస్తుంది కదా కొండ మీద వైట్ కలర్లో ఒక బిల్డింగ్ లాగా, ఇది వచ్చేసి గౌసే పాక్ చిల్లా అంట. అక్కడికైతే మేము వెళ్ళలేదు. సో ఈ టెర్రస్ మీద ట్యాంక్స్ అయితే ఉన్నాయి, స్టెప్స్ ఎక్కి వెళ్తే సోలార్ ప్యానల్స్ చూడండి ఎన్ని అయితే ఉన్నాయో.
మేబీ ఇక్కడ ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు ఎక్కువగా ఎలక్ట్రిసిటీ సోలార్ ప్యానల్స్తోనే యూజ్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. సో ఇది గీజర్ది అనుకుంటాను, ఈ ట్యాంక్ స్టీల్ ట్యాంక్. అండ్ మిగిలినవైతే వాటర్ ట్యాంక్స్. ఇక్కడ చూడండి, హౌసెస్ పైన ప్రతి ఇంటి పైన ఆల్మోస్ట్ సోలార్ ప్యానల్సే ఉన్నాయి. మేబీ ఇక్కడ ఉన్న వారందరూ కూడా యూజ్ చేస్తారనుకుంటా. ఆల్మోస్ట్ ఒకటి రెండు ఇల్లులు తప్ప అన్నీ కూడా సోలార్ ప్యానల్సే కనిపిస్తున్నాయి. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. సో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please do subscribe to my channel. అలాగే వీడియోకి లైక్ చేయటం కూడా మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోలో అయితే నేను అజ్మీర్లో కొన్ని ప్లేసెస్ అయితే తిరిగాము, ఆ ప్లేసెస్ అయితే చూపిస్తాను. Thanks for watching. Bye bye.